ఈ యొక్క మందిరాల మీద దాడులు కానీ దేవుడి పరిచయం మీద దాడులు ఎందుకు ఎందుకు ఈ రీతిగా జరుగుతున్నాయంటే చూడండి, రాకడకు సూచనలు భూమిని జరిగించబడుతున్నాయి. ఈ మాటలు తెలియజేస్తాను. ఎంతో మంది అంటున్నారు యేసు ప్రభు రాకడ ఐదు సంవత్సరాల లోపల రాబోతుంది అంటున్నాడు. రాకడకు సూచనలు ముందుగా చూస్తానని మేము చెప్తున్నా. రాకడకు సూచనలు ముందుగా మీ కళ్ళ ఎదుట మీరు ఆ యొక్క సాతాను శక్తులు చేస్తున్న సూచనలు, సాతాను చేస్తూ చేస్తున్న గడ్డలు, సాతాను చేస్తున్న దుర్మార్గ పనులు మీరు చూస్తారని మేము తెలియజేస్తున్నా. వందనాలు చేపిస్తున్నా. నేను ఈ వీడియోలు మేము చేస్తున్నాము. ఎందుకు మేము ఈ వీడియోలు చేస్తున్నామే? ఆత్మీయ జీవితంలో దేవుణ్ణి నమ్ముకున్న వారందరూ బలపరచబడాలని, దేవుణ్ణి నమ్ముకున్న వారి నిమిత్తం ఈ వీడియోలు మేము చేస్తున్నాము. ఎందుకు ఈ వీడియోలు చూసి బలపరచబడాలంటే కొన్ని కొన్ని విషయాలు ఈ యొక్క చేసిన వీడియోలు అంటే దేవుడు బయలుపరచబడుతున్న ఆ బయలుపాటుని బట్టి ఏంటంటే అవి జరుగుతున్నాయా భూమి మీద ఈ క్రియలు జరుగుతున్నాయా జరగలేదా అనే నిమిత్తం ఏంటంటే మేము చెప్పను ఐదు సంవత్సరాల లోపల యేసు ప్రభు రాకడ సమీపింపబడుతుందని చెప్పను. దాని నిమిత్తం ఏంటంటే మాకు దేవుడు బయలుపరుస్తా అంటాడు అనమాట. ప్రతి ఒక్కదాని విషయం కొన్ని కొన్ని విషయాలు బయలుపరుస్తా అంటాడు. కానీ దేవుడికి ఇష్టకరమైన మాత్రమే చేస్తాం, కానీ దేవుడికి ఇష్టం లేని మాత్రం మేము చేయము. ఒకవేళ కొంతమంది కూడా మమ్మల్ని అంటుంటారు పలానా పలానా చేయొచ్చు కదా, పలానా పలానా చేయొచ్చు కదా అని చెప్పినప్పుడు మేము దానికి ఇష్టపడము. ఎందుకు ఇష్టపడము అంటే మేము ఒకవేళ దాన్ని చేసిన విడలేందంటే పక్కన వారు కూడా ఇబ్బంది పెట్టినట్టు ఉంటుంది అని చెప్పేసి మేము చేయము. కాకపోతే ఏంటంటే దేవుడికి సంబంధించిన వీడియోలు మాత్రం చేస్తున్నాము. రాబోయే దినాలలో ఒక భూమిని జరుగుతున్న పరిస్థితులను బట్టి కూడా ఎటువంటి యొక్క స్థితులు ఎటువంటి విధానం కలగబోతున్న నిమిత్తం వాటిని కూడా వీడియోలు చేసి పెడతామని మీకు తెలియజేస్తాం. ఎందుకంటే ఈ యొక్క ఈ శాల కొంచెం బలపరచబడి ఈ శాల కొంతమందికి పోయిన తర్వాత ఇక కొల బలమైన మర్మాలు దేవుడు బయలుపరచబడి ఉన్నాడు బయలుపరిచినాడు. ఆ మర్మాలు కూడా దేవుడు ద్వారా ఆ యొక్క వీడియో ద్వారా మేము తెలియపరచాలని ఆశపడుతున్నాం. కాబట్టి మీరు చూసి ఈ వీడియో ఏంటంటే మేము ఎందుకు వీడియోలు చేస్తున్నారని నిమిత్తం మీరు తెలుసుకొని ఇదిగో ఈ వీడియో ఈ యొక్క ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని మీరు ఇతరులకి షేర్ చేయాలన్నమాట. ఇతరులకి ఎందుకు షేర్ చేయాలంటే రాబోయే యొక్క దినాల గురించి కూడా మేము చెప్పగలిగిన ఒక విషయం, ఒక కలభాగాల గురించి ఒక వ్యక్తి చెప్తున్నాడు అనే విషయం ఏంటంటే ఒక విషయం లేకుండా అతన్ని దేవుడు ఏర్పరచుకోకుండా ఏ వ్యక్తి కూడా చెప్పడు. ఇక అల్లరితో కూడిన ఆటపాటల గురించి మేము చేయట్లేదు, కానీ ఒక ఏదన్నా ఒకరిని నవ్వుపించాలి, ఒకరిని ఇలాగా కామెడీగా చేయాలని యాక్షన్ చేయాలని నిమిత్తం మేము చేయట్లేదు. కానీ కానీ దేవుడి యొక్క మర్మాల గురించి దేవుడు బయలుపరిచి ఆ బయలుపాటుని చెప్పాలంటే సామాన్య విషయం కాదు. దేవుడి యొక్క వరం పొందుంటేనే ఆ వ్యక్తి చెప్పగలుగుతాడు, లేదంటే ఆ వరం పొందలేకపోతే చెప్పాడు. ఇంకోటి ఏంటంటే ఆ వ్యక్తిని బలంగా దేవుడు ఏర్పరచుకుంటే రాబోయే దినాల్లో అతన్ని దేవుడు వాడుకోబోతుంటేనే ఇక బలిపాటు అనేది ఉంటుందని మీకు తెలుస్తాను. ఇంకో విషయం ఏంటంటే బయలుపరచబడుతుంది కదా, అధికారం లేకుండా ఉండదు అనే నిమిత్తం మీరు అనుకోవద్దు. అధికారం కూడా ఉంటుంది, పవర్స్ కూడా ఇవ్వబడి ఉంటుంది దేవుడి ద్వారా. దేవుడు ఎందుకు ఇలాగ ఇస్తాడంటే ఒక వ్యక్తి రాబోయే దినాల నిమిత్తం వాడుకోవాలనే నిమిత్తం ఏంటంటే దేవుడు ఇలాగ వాడుకుంటాడని మీకు తెలియపరుస్తాను.
ఒకరోజు నాకు దేవుడు ఒక బయలుపాటును అనేది బయలుపరచనంటే, ఏం బయలుపరచనంటే, అకస్మానంగా ఒక వ్యక్తి భూమి మీద నుంచి అతను దేనికి యొక్క దేవుడి యొక్క దూతకి సాదృశ్యంగా ఉన్నమాట. దేవుడి యొక్క దూత అక్కడ నాకు చూపిస్తున్నాడు అనమాట. ఆ దూత ఏం చేస్తున్నాడంటే దేవుడి యొక్క వర్తమానం గురించి ప్రకటన చేసే దూత అనమాట. ఆ దూత ఏం చేస్తుందంటే అగస్తమానంగా ఆకాశంలోకి, భూమి మీద ఉన్న ఆ దూత ఏం చేసిందంటే ఆకాశంలోకి ఎగరటానికి ప్రయాణం చేసిందనమాట. ఆకాశంలో ప్రయాణం చేస్తా ఆ దూత ఎంత వేగంగా పోతుందంటే అంత వేగంగా పోతుంది అనమాట. ఆ ఆ పోతా ఉండే ఆ దూత ఏం చేసిందంటే ఎక్కడ పట్టణాలు ఉంటాయో, ఎక్కడెక్కడ రాజ్యాలు ఉంటాయో, ఎక్కడెక్కడ ఉంటాయి ఇట్లాంటి రాజ్యాలు కానీ ఎక్కడెక్కడ ఊళ్ళు ఉంటాయో వాటి మీద ప్రకటన చేస్తుంది. ఏమని ప్రకటన అంటే ప్రభు అయిన యేసుక్రీస్తుల వారు అక్కడ సమీపించబడుతుంది, అందు నిమిత్తమే రాకడ సూచనలు జరిగింపబడుతున్నాయని చెప్పేసి మాట్లాడుతుంది. ఎందు నిమిత్తం ఈ మాటలు మాట్లాడుతుందంటే రాకడకు సూచనలు ఇక్కడ రాబోతున్నాయి, ఇక మిన్నటి నుంచి రాకడకు సూచనలు భూమి జరగబోతున్నాయి నిమిత్తం ఆ యొక్క దూత ప్రకటన చేస్తుంది. ప్రకటన చేస్తుంటే ఆ యొక్క భూమి మీద ఉన్న ఈ మనుషులు కానీ, భూమి మీద ఉన్న దురాత్మ శక్తులు కానీ ఆ యొక్క ఆ యొక్క దూత సాలు చూస్తున్నాయి. ఆకాశంలో చేరి ఆ దూత పెద్దంగా బిగ్గరగా చేసి ఆ అరస్తా మాట్లాడుతున్నది. ఏం మాట్లాడుతుందంటే ప్రభువు అయిన యేసుక్రీస్తుల వారు రాకడకు సూచనలు భూమి మీదకి రాబోతున్నాయి, అవి భూమి మీద జరిగించబడుతున్నాయి, అవి భూమి మీద జరిగించబడుతున్నాయి అని చెప్పేసి అది ఆ యొక్క దూత ప్రకటన చేస్తుంటే అందరూ ఆశ్చర్యపోయి ఆ దూతసాలు చూస్తున్నారు. ఏమని చూస్తున్నారంటే రాకడకు సూచనలు జరగబోతున్నాయంట. ఆ రాకడ ఎవరిదంటే ప్రభువుని యేసుక్రీస్తు వాళ్ళ యొక్క రాకడంట. ఆ రాకడకు సూచనలు భూమి మీద జరగబోతున్నాయి అనే నిమిత్తం ఆ యొక్క దూత ప్రకటన చేస్తుంది. ప్రకటన చేస్తుంటే నేను కూడా యొక్క ఆ యొక్క దూత ప్రకటన చేస్తున్న ఆ యొక్క దూతశాల నేను కూడా చూస్తున్నాను. చూస్తుంటే ఆ దూత ఏం చేస్తుందంటే అలాగ ప్రకటన చేస్తా ప్రకటన చేస్తా ఒక సెంటర్కి వచ్చేసింది అనమాట. అంటే ఒక సెంటర్ అనగా ఏంటంటే ఒక సిటీలో ఒక సెంటర్ ఉంటుంది కదా, సెంటర్లోకి వచ్చింది అనమాట. ఆకాశం వైపు ఆ యొక్క దూత ప్రకటన చేస్తుంటే అప్పుడు ఆ దూతని కొన్ని శక్తులు ఏం మాట్లాడుతున్నాయంటే, నువ్వు ఇలాగ ప్రకటన చేస్తున్నావు కదా, నువ్వు ఆకాశంలో ఎగ ఎగరటానికి నీకు ఎంత బలం ఎవరిచ్చారు అని చెప్పేసి మాట్లాడుతున్నాయి. నువ్వు ఇంత ఎత్తని స్థానంలో పోయి ప్రకటన చేస్తున్నావే, ఇది నీకు ఇంత బలం ఆడికి ఇవ్వబడింది అని చెప్పేసి మాట్లాడుతుంటే ఆ యొక్క దూత ఏం చేస్తుందంటే ఆకాశంలో ఆ గాలిలో కాళ్ళు మీద కాళ్ళు వేసుకొని కుర్చీలో కూర్చున్నట్టు దాంట్లో ఎత్తని స్థానంలో కూర్చొని మాట్లాడుతుంది. ఏమని మాట్లాడుతుంటే, దేవుడిచ్చిన అభ దేవుడిచ్చిన అధికారం, దేవుడిచ్చిన శక్తి ద్వారా నేను ఈ కార్యక్రమం చేస్తున్నాను. దేవుడి యొక్క రాకడకు సూచనలు భూమి మీద జరిగించబడతాయి, ఆ రాకడకు సూచనలు భూమి మీదకి ఇకపై రాబోతున్నాయని చెప్పేసి మీకు తెలియజేస్తానని మాట్లాడుతుంది. నేను అప్పటి నుంచి ఇప్పుడు ఇప్పుడు దాకా నేను చూస్తుంటే, కానీ మేము ఎందుకు ఈ యొక్క దర్శనాలు దేవుడు బయలుపరుస్తాడంటే రాబోతున్న దినాల్లో మేము ఇట్లాంటి వీడియోలు చేస్తామని కానీ ఆయన మాకు తెలియపరచడేమో తెలియదు, కానీ ఈ వీడియోలు చేసి మేము తెలియపరుస్తున్నాం అనమాట. అంటే తెలియని వారికి ఎందుకు ఈ యొక్క మందిరాల మీద దాడులు కానీ దేవుడి పరిచయం మీద దాడులు ఎందుకు చేయాలి, ఎందుకు ఈ రీతిగా జరుగుతున్నాయంటే చూడండి, రాకడకు సూచనలు భూమిని జరిగించబడుతున్నాయి. మేము చెప్తున్నాం కదా, ఐదు సంవత్సరాల లోపల యేసు ప్రభు రాకడ సమీపింపబడుతుంది, ఆ రాకడ రాబోతుందని మేము తెలియజేస్తున్నాం కదా. అందు నిమిత్తమే చూడు, ఒక మాటని ఒక మాటని అనౌన్స్మెంట్ చేసే ముందు, ఒక మాట దేవుడి మాట చేసే ముందుగా అతనికి బలమైన అధికారం, బలమైన అభిషేకం లేకుండా, బలమైన దేవుడు ఏర్పరచుకోకపోతే, ఒక మా ఒక దాని గురించి బలమైన నమ్మకం లేకపోతే అతను ఒక దాని గురించి ప్రకటన చేయడం మీకు తెలియజేస్తున్నాను. కానీ నాకు ఎందుకు ఈ ఈ గురించి తెలియపరచడంటే, దేవుడు నన్ను కూడా ఒక బలంగా బలమైన పాత్రగా ఆయన వాడుకుంటున్నాడు కనుక అందునిమిత్తం నేను ఈ మాటలు తెలియజేస్తాను. ఎంతో మంది అంటున్నారు యేసు ప్రభు రాకడ ఐదు సంవత్సరాల లోపల రాబోతుంది అంటున్నాడు. రాకడకు సూచనలు ముందుగా చూస్తానని మేము చెప్తున్నా. రాకడకు సూచనలు ముందుగా మీ కళ్ళ ఎదుట మీరు ఆ యొక్క సాతాను శక్తులు చేస్తున్న సూచనలు, సాతాను చేస్తూ చేస్తున్న గడుపులు, సాతాను చేస్తున్న దుర్మార్గ పనులు మీరు చూస్తారని నేను తెలియజేస్తున్నా. మీరు ప్రతి ఒక్కరు చూడండి, మీకు జ్ఞానం దేవుడు దయచేస్తుంటే సృష్టిలో చూడండి, ఎక్కడ పట్టే రాకడకు సూచనలు జరుగుతుంటే పక్షుల్లో, జంతువులు కానీ ప్రతి దాని విషయంలో కానీ దేవుడి యొక్క రాకడకు సూచనలు ఏంటంటే దేవుడు బయలుపరచబోతున్నాడు. ఎందుకు బయలుపరుస్తున్నాడు అంటే తెలివి కలిగి ఉన్నాడు, జ్ఞానం కలిగి ఉన్నాడు అనేది ముందుగానే తెలుసుకోండి అని చెప్పి దేవుడు తెలియపరుస్తుంటాడు. మీకు ఎందుకు తెలియచేస్తున్నామంటే రాకడకు సూచనలు భూమి మీద జరుగుతున్నాయి. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి రాకడకు సూచనలు ఉంటున్నాయి. ఈ రాకడకు సూచనలు అనగా ఏందనగా ఏడు బూరలు, ఏడు ఏడు ముద్రలు ఆటికి సూచనలు కాదు ఇవి. ఇవి ఏంటంటే ఈ సూచనలు ఇక ఐదు సంవత్సరాల దాకా ఈ సూచనలు అనేది జరుగుతా అంటే మందిరాల మీద దాడులు జరుగుతాయి. కానీ ఎందుకు ఈ సూచనలు జరుగుతున్నాయంటే రాకడ నిమిత్తం దేవుడు యొక్క రెండు బూరల గురించి మేము చెప్పున్నాము. ఈ పాతాళం నుంచి వచ్చిన శక్తులు, ఆకాశం నుంచి వచ్చిన శక్తులు ఇవన్నీ ఏం చేస్తున్నాయంటే భూమి మీద ఎన్నో పరిచయాల మీద దాడి చేస్తున్నాయి. ఈ దాడి చేస్తున్న ఈ శక్తులు మనం ఎదిరించాలంటే బలం కలిగి క్రీస్తులో మన బలమైన అనుభవం కలిగి ప్రార్థన చేసే వారంగా ఉండి దేవుని అందును మనం పెనికిరాని వాళ్ళు వారు ఉండి దేవుడి ద్వారా అధికారం పొందిన వ్యక్తులుగా ఉంటేనే దీన్ని ఎదిరించగలుగుతారు, లేకపోతే ఎదిరించలేదు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే దావీదుకి దావీదు యొక్క జీవితంలో ఒక సమస్య వచ్చింది. ఎటువంటి సమస్య అంటే గొలియాతుని ఎదిరించాల్సిన ఒక సమస్య వచ్చిందనమాట. కానీ దావీదుకి అన్నలు ఉన్నారు, ఆ యొక్క ఆ యొక్క రాజ్యం ఇజ్రాయెల్ ప్రజలు ఎంతో మంది యుద్ధ చేసే సైనికులు ఉన్నారు. కానీ ఎవరు కూడా ఎదిరించలేదు. ఎవరు దేవుడి యొక్క అభిషేకం పొందిన వ్యక్తి అక్కడ ఎవరు అభిషేకం పొందిన వ్యక్తి ఎవరంటే దేవుడి ద్వారా అను ఏర్పరచబడిన వ్యక్తి దావీదుగా ఉన్నాడు. మనం చూస్తే లేఖనం చూసే ఉంటే దేవుడి ద్వారా అభిషేకింపబడిన వ్యక్తిగా ఉన్నాడు, దేవుడు ఎన్నుకున్న వ్యక్తిగా ఉన్నాడు. చూడండి, అభిషేకింపబడిన వ్యక్తి ఎంత పవర్ఫుల్ గా ఉంటాడు, అంత పవర్ఫుల్ గా ఉంటాడు, అంత అనుభవం కలిగిన వ్యక్తిగా ఉంటాడు దేవుడు. చూడు, దావీదు యొక్క పట్ల దావు దేవుడు యొక్క ట్రైనింగ్ ఎలాగిస్తాడు చూసా, గొల్యాతుని హతమార్చాలని ముందుగా ఏం చేశాడంటే సింహాలుగా చీల్చివేసేసాడు. తోడేళ్ళని ఆ యొక్క చేతితో పట్టుకొని తోడేళ్ళ యొక్క నోట్లో ఉన్న పిల్లని కూడా తీసేసినంత ఆ శక్తిని, అభిషేకాన్ని, ఆత్మను అనుగ్రహించున్నాడు. ఆ యొక్క జీవితం, దావీదు జీవితంలో ఎలాంటిది ప్రతి సమస్యని దేవుళ్ళని చూస్తున్నాడు. చూడండి ప్రేమ దేవుని వల్ల ఈ రోజు సేవ చేస్తున్న వారు కానీ, ఎంతో మంది దైవజనులు కానీ, ఎంతో మంది అభిషేకులు కానీ, ఎంతో మంది కానీ అభిషేకింపబడకుండా ఆత్మ ద్వారా, దేవుడి యొక్క ఆత్మ ద్వారా అభిషేకింపబడకుండా కానీ లేఖనముల ద్వారా అభిషేకింపబడిన వారుగా ఉన్నారు. ఏంటంటే ఒక దైవజనుడు వచ్చి అభిషేకించున్నాడు అనమాట. అతన్ని దైవజనుడు వచ్చి అభిషేకించుంటే ఆ అభిషేకాన్ని బట్టి అతను ప్రార్థన చేస్తున్నా కానీ ఆత్మలో అభిషేకించబడు, ఆత్మ దేవుడు అగ్నితో కాల్చిన వారు, దేహమంతా చీకటితో అభిషేకింపబడిన వ్యక్తి ఎవరు కూడా లేకుండా ఉన్నారు. ఎప్పుడు ఈ ఆత్మీయ యుద్ధం చేయాలంటే రాకడకు రాబోతున్న సూచనలు, రాబోతున్న దురాత్మ శక్తులు నువ్వు ఎదిరించాలంటే ఆత్మలో అభిషేకింపబడితే నువ్వు మాత్రం నువ్వు ఎదిరించలేమని తెలియ తెలియచేస్తున్నావు. ఆత్మలో అభిషేకింపబడితే నువ్వు కానీ నువ్వు మీద ఉన్న రాబోతున్న గొలేతాంతి శక్తులు నువ్వు ఎదిరిస్తావని యేసుక్రీస్తుని మనకి తెలియచేస్తున్నాను. అభిషేకింపబడిన వ్యక్తిగా ఉండాలని నేను కోరుచున్నాను. ఎందుకంటే నేను అభిషేకింపబడిన వ్యక్తిగా ఉంటే ఆత్మీయ యుద్ధంలో చేయలేవు, ఆత్మీయ యుద్ధంలో నువ్వు ఎదిరించలేవు. ఆత్మలో అభిషేకింపబడి ఉంటే ఆత్మ ఆత్మ పరిశుద్ధాత్మ దేవుడిచ్చే అధికారం నీ మీద ఉంటది, పరిశుద్ధాత్మ దేవుడిచ్చే అనుభవం నీకు ఉంటది, పరిశుద్ధాత్మ దేవుడిచ్చే యొక్క దర్శన భావాలు కూడా నీకు ఉంటాయి. ఎందుకు నిమిత్తం అంటే దేవుడి పని నువ్వు శ్రద్ధగా చేస్తావు, నమ్మకం చేస్తావు, బలంగా చేస్తావు కనుక సంపూర్ణంగా దేవుడు ఆ కార్యక్రమం ఆ కార్యక్రమం జరిగిస్తున్నాడు కనుక అందు నిమిత్తం ఎలాగుంటుందో యేసుక్రీస్తు తెలియచేస్తున్నాను. ఈ కార్యక్రమాలు చూసి మీరు, ఈ వీడియోలు మీరు చూసి మీరు కొన్ని కొన్ని తెలుసుకోవాలి యేసుక్రీస్తు నామమున తెలియజేస్తున్నాను.